భద్రత కల్పిస్తాం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో సమస్యలు. సీఎం రేవంత్ రెడ్డితో నేరుగా చర్చించిన డ్రైవర్లు. ఆటో క్యాబ్ డ్రైవర్లకు న్యాయం చేస్తాం, వారి అండగా ఉంటామంటూ కూడా సీఎం రేవంత్ హామీ. గిగ్ వర్కర్లకు ఐదు లక్షల ప్రభుత్వ బీమా, ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల ఉచిత బీమా, ఉచిత వైద్యం వివరాలు వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి గారికి మీకు వాస్తవమైన విషయం పాపం ఎవరు చెప్పట్లే అన్నట్టు. నేను మీ దగ్గర కూడా భజన బ్యాచ్ ఏమన్నా రెడీ అయిందో I don't know, తెలియదు నాకైతే, తెలిస్తే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యంతో సమస్యలు వస్తున్నాయి. ఆటో డ్రైవర్లకు సంబంధించి ఓకే చర్చించలు. కానీ ఇంకొక సమస్య ఏంది అంటే ముప్పై నిమిషాల దాకా బస్సు జారపత్త కనబడతలేదట. ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు బస్సు కనిపించట్లేదట. ఇది చాలా మంది మహిళలు చెప్తున్న మాట. ఇంకొకటి ఏంటంటే ఉచిత బస్సుతోని మొత్తం బస్సు మొత్తం ఏంది అంటే ఇక్కడ బస్సు మొత్తం మహిళలతో నిండిపోతే ఆ గతంలో ఉంటది స్త్రీలకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూర్చేద్దాం కూర్చొనిద్దామని. ఇప్పుడు మరి ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే పూర్తిగా కూడా పురుషులకు సంబంధించిన సీట్లు కూడా ఆక్యుపై వాళ్ళు అసలు బస్సు ఎక్కడానికి కూడా లేని పరిస్థితి ఉన్నదట. మరి దాని గురించి కూడా మీరు ఒకసారి, ఎందుకంటే ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రవేశపెట్టేటప్పుడు దాంట్లోని లోపాలు కరెక్ట్లు అన్నింటినీ కూడా సరిదిద్దాల్సిన బాధ్యత వాళ్ళపై ఖచ్చితంగా ఉంటది. మరి దానికి సంబంధించి కూడా ఏం చేస్తారో కూడా చూడాలి. ఇక బీఆర్ఎస్ శ్వేతపదం ఏంది, ఇటీవల శ్వేతపత్రం విడుదల చేసిన congress ప్రభుత్వం, దీంతో శ్వేత పత్రం విడుదల చేస్తామని ktr ప్రకటన. తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తే సహించేది లేదు, దేశ చరిత్రలోనే తెలంగాణ ప్రగతి ప్రస్థానం, అప్పుల రాష్ట్రమని అవమానిస్తే ఊరుకోమంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక వాస్తవంగా చెప్పాలంటే అధికారం అయితే పూర్తి స్థాయిలో ktr అయిపోయిన పరిస్థితి. ఆయన ఏమంటున్నాడంటే మీరు ఏమన్నా చేసుకోరి, ఎట్లనైనా పరిపాలన మంచే చేయరు, మీరు సహకరిస్తామని మొదట్లో చెప్పాడు. ఇప్పుడు ఏమంటున్నారంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారింది అంటే అభివృద్ధి జరుగుతూనే అప్పుల కుప్ప అవుతుంది, మేము తీసుకున్నట్టయితే లేకపోతే నిరూపించమని కూడా సవాలు విసిరారు. మరి దీనికి సంబంధించి ఏం చెప్తున్నా, అసలు విషయాన్ని నేను బయట పెడతా అంటున్నాడు ktr బాయ్. మరి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.